కొబ్బరి నూనెతో ఈ ఒక ఆకు చేరిస్తే చాలు మా, తెల్ల ఎంటుకలే ఉండనే ఉండదు మా. హాయ్ అండి, అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుంటారు అని అనుకుంటాము. ఈరోజు వచ్చి మనం hair dye ఆయిల్ రెడీ చేయబోతామ్మా. hair dye ఆయిల్ వారంలో రెండేసారి పెడితే చాలు, మీ జుట్టంతా మంచి రిజల్ట్, బాగా నల్లగా షైనింగ్గా బాగా పెరిగేదానికి చాలా హెల్ప్గా ఉంటుంది ఈ hair dye ఆయిల్. ఇప్పుడు ఆ hair dye ఆయిల్ ఎట్లా రెడీ చేసేది నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి మా, ఇది ఏంటంటే మన గోరింటాకు మా. గోరింటాకుని వచ్చి బాగా ఎండపెట్టి తీసుకోండము. ఈ మరి ఎండపెట్టి ఎత్తి ఎత్తి పెట్టుకున్నారంటే ఈ మరి మన hair dye ఆయిల్కి అన్నిటికీ మనకి యూస్ అవుతుంది. మన జుట్టుకు గోరింటాకు మంచి కలర్, నలుపు కలర్ బాగా ఉండేదానికి బాగా హెల్ప్ చేస్తుంది. నలుపు వచ్చి నిలిచి ఉండేదానికి మనకు గోరింటాకు బాగా హెల్ప్ చేస్తుంది. ఈ గోరింటాకుని ఈ మిక్సీ జార్లో నేను తీసుకుంటాను. ఇంకొక ఆకుమా, ఇక్కడ చూడండి, మన మందారం పూ చెట్టులో ఉండే మందారం ఆకు. ఇది కూడా మనకు బాగా ఎండి, కొంచెం ఎండి ఉండాది, కొంచెం కొంచెం తేమగా ఉంది, కొంచెం ఎండినట్టుగా ఉండాది మా. ఇది వచ్చి మందారం ఆకు. ఇది మందారం ఆకు కూడా మన జుట్టుకు వచ్చి చాలా బాగుంటుంది. నల్లతనం అట్టనే నిలిచి బాగా ఉండేదానికి, మంచి షైనింగ్ వచ్చేదానికి కూడా మనకి ఈ మందారం పూ చెట్టు ఆకు వచ్చి మనకి యూస్ అవుతుంది. అది కూడా నేను వచ్చి ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకుంటాను మా. ఇంకొక ఆకు చూడండి, మన వేపాకుమా. మన వేపాకు మన జుట్టుకు చాలా మంచిది మా. మనకి ఏదైనా పుండు ఉంటే, అలర్జీ ఉంటే, సుండు ఉంటే, ఈ మాదిరిగా మనం ఏదైనా ఉంటే, నవ్వలు ఉంటే, పిల్లకాయలు గీరి నవ్వలంతా వచ్చి పుండు అయిపోయి ఉంటుంది కదా, దానికి అన్నిటికీ మనకు వేపాకు చాలా బాగుంటుంది మన జుట్టుకి. ఈ వేపాకును కూడా ఒక రవ్వ నేను దీంట్లో తీసుకుంటాను. ఇంకొక వస్తువు చూడండి, మన కరేపాకు. కరేపాకు మన జుట్టుకు చాలా చాలా మంచిది మా. చా బాగా నల్లగా మన జుట్టు బాగా నల్లగా ఉండేదానికి, నలుపు అట్టనే నిలిచి ఉండేదానికి బాగా హెల్ప్ చేస్తుంది మన కరేపాకు. ఈ కరేపాకును కూడా ఒక గుప్పడి తీసుకుంటాము. అవతల ఇంకొక ఆకు ఎత్తుతానమ్మా, ఇది ముఖ్యమైన ఆకు. ఇక్కడ చూడండి, ఇది ఏం ఆకు అంటే మన జామ చెట్టు ఆకుమా. జామ చెట్టులో ఉండే ఆ ఆకుని బాగా ఎండపెట్టి పెట్టుండాము. ఇది చాలా ముఖ్యం ఈ hair dye ఆయిల్కి, మనకు చాలా బాగుంటుంది. ఇది వచ్చి తుంచి దీంట్లో మిక్సీ జార్లో నేను వేసుకుంటాం. ఈ ఒక్క ఆకు వల్లదామా మనకు జుట్టు బాగా నల్లగా బాగుంటుంది మా. ఇది కూడా మన మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇది మిక్సీ పట్టేసి మీకు నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, మనకు hair dye ఆయిల్కి అన్ని ఆకులన్నీ ఎత్తినంత మిక్సీ పట్టేసినమ్మా. ఇప్పుడు ఎట్ట మనం hair dye ఆయిల్ కాంచేది చూపిస్తాం. ఇనుము బండలు వచ్చి మనం స్టవ్ పైన పెట్టుండమ్మా.
ఇక్కడ చూడండి, మన ఆకంతా మిక్సీ పట్టుకొని వచ్చినాం కదా hair dye ఆయిల్కి. ఇప్పుడు ఆ బాండల్లో మనం చేసేస్తాము, కొంచెం వేయించుకుంటాము. కొంచెం తేమ పోయేంత వరకు మనం వేయించుకోవాలా. ఇది వేయించుకునేసి మళ్ళా మన కొబ్బరి నూనె పొయ్యాలమ్మా. ఎందుకంటే మనం వచ్చి ఇది కొంచెం చాలా రోజులు ఎత్తి పెట్టినామంటే మనకు చెడిపోకుండా ఉంటుంది. దానివల్ల కొంచెం ఏం చేసి మనం కొబ్బరి నూనె పోస్తాము. ఇది చాలా బాగుంటుంది. ఇదే మరిగా మీరు చెయ్యండి. వారానికి రెండు సార్లు చేస్తే చాలుమా, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు మనం వచ్చి కొబ్బరి నూనె దీంట్లో పోసుకుంటాము. సిమ్లో పెట్టుకొని చేయండి. చూడండి, మనకు బాగా ఏం చేసినాము. ఇప్పుడు కొబ్బరి నూనె పోసేస్తాము యాభై మిల్లీ. కొబ్బరి నూనెలోనే చేయండి మా. అది గానిగిలు ఆడిచ్చిన కొబ్బరి నూనె అంటే మనకు మంచి రిజల్ట్ వస్తుంది. ఇది మేము గాడి గానిగిలు ఆడిచ్చిన కొబ్బరి నూనె ఇది. ఇంకొకటి వచ్చి మన ఇనుము బాండలు, రెండు చాలా ముఖ్యమ్మా. మనం hair dye ఆయిల్ కాంచేదానికి చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టుకునే చేయండి మంట, అప్పుడుదా మనకు మంచి రిజల్ట్ వస్తుంది మా. మంట జోరుగా పెట్టేసినారంటే మనకు రిజల్ట్ మంచిదిగా రాదు. అన్నీ మన న్యాచురల్ వస్తువులు వేసి న్యాచురల్ న్యాచురల్గానే చేస్తూ ఉన్నాం మా ఇంట్లో పెట్టి. ఏది మనకు సైడ్ ఎఫెక్టే ఉండదు, చాలా బాగుంటుంది ఇది. మా మనకు మరిగింది చాలు మా. చూస్తారా తెల్లని ఆరంభించేసింది, మరిగింది చాలు. మన స్టవ్ ఆర్పేసి ఇది ఆరినాక నేను మీకు చూపిస్తాను. మరి రెండు గంటల సేపు అట్టనే hair dye ఆయిల్ మన కాంచింది అట్టనే పెట్టేసినాము. ఇలాగ ఇనుము బాండల్లోనే అట్టనే పెడితే మనకు చాలా బాగుంటుంది మా. దానివల్ల అట్టనే పెట్టేసినాము. ఇప్పుడు ఫిల్టర్ చేసేస్తాము మనం. అన్నీ మనకు న్యాచురల్ అయిన వస్తువుల మనకు చాలా బాగుంటుంది మా. ఇక్కడ చూడండి మనకి ఎంత నల్లగా దొరికి ఉండదు అనేసి. ఎందుకంటే మనకి ఇనుము బాండల్లో చేస్తుంటాము. అన్నీ మనం ఆకులు దామా, మనకి ఎది పొడి కూడా వేయాలి. ఈరోజు అన్నీ ఆకులు పెట్టి చేస్తుంటాము, చాలా బాగుంటుంది. మీకు చూపిస్తాను చూడండి మనకి ఎంత నల్లగా దొరికి ఉండదు. ఇక్కడ చూడండి, దీన్ని కూడా అదిమేసినామంటే మనకు బాగా ఆయిల్ బాగా దిగిపోతుంది మా. మరి ఫిల్టర్లు వేసి అదిమేయండి, దాంట్లోనే ఎంత ఆయిల్ వస్తుంది చూస్తారా.
అంతేమ్మా. ఇప్పుడు చూడండి మనకి ఎంత ఆయిల్ ఎట్ట వచ్చిండదు అనేసి నేను చేతిలో పోసి చూపిస్తాను మీకు. కలర్ చూస్తారా మనకి ఎంత కలర్ నల్లగా బాగా వచ్చిండది. hair dye ఆయిల్ మనకు బాగా సూపర్గా బాగా రెడీ అయిపోయింది. వారంలో రెండు సారి మీరు పెడితే చాలుమా, మీ జుట్టు బాగా నల్లగా బాగా షైనింగ్గా బాగా పెరిగేదానికి అన్నిటికీ మనకి యూస్ అవుతుంది. నల్లతనం అట్టనే నిలిచి ఉంటుంది, బాగుంటుంది మా. ఈ మరి చేతులు ఎత్తుకోండి, ఈ మరి వేళ్ళలో బాగా పూసుకోండి, బాగా ఎంటుకల లోపల వదిలి బాగా మసాజ్ చేయండి. బాగా మసాజ్ చేయండి చేయండి స్కాల్ప్లో అంతా ఫుల్గా పడేలాగా మనకు బాగా మసాజ్ చేయండి. వేలు వదిలిని మసాజ్ చేయండి. పైనుంచి కింద వరకు ఎంటుకలకు ఫుల్గా పూసుకోండి మా. పూసుకొని బాగా అట్టనే నానబెట్టేయండి. బాగా ఒక ఒక గంట సేపు అట్టనే నానని మా. నాన్నాక మీరు వచ్చి ఒక మైల్డ్ షాంపూ వేసి తలకు తల స్నానం చేసుకొని వచ్చేయండి. చాలా బాగుంటుంది, మంచి రిజల్ట్ వస్తుంది. ఒకే వారంలో మీరు రెండుసారి చేస్తే చాలు, మంచి రిజల్ట్ వస్తుంది మా. ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటాను మా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా. Okay, thank you.